దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియులు యెహెజ్కేలు అయ్య గారు గత 6 సంవత్సరాల నుండి వారి యొక్క యూట్యూబ్ ఛానల్ అయినటువంటి అనుదినమన్నా అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని ఒక్కరోజు కూడా విడవకుండా దేవుని యొక్క మహాకృపను బట్టి కొనసాగిస్తూ వచ్చారు. ఈ రోజుతో 6 సంవత్సరాలు పూర్తయి 7వ సంవత్సరంలోనికి ప్రవేశిస్తున్నందును బట్టి దేవాది దేవునికి ఇంత ఘనమైన, బలమైన, భారమైన సేవను కొనసాగిస్తున్న యెహెజ్కేలు అయ్యగారికి నా పక్షంగా, నా కుటుంబ పక్షంగా, మా సంఘ పక్షంగా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, దేవుని యొక్క సత్య సువార్తను వారు తెలియజేస్తున్నందును బట్టి కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ వాక్యాన్ని వింటున్నటువంటి విశ్వాసులందరూ కూడా ఈ అనుదినమన్నా అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని సబ్స్క్రైబ్ చేయటం వలన వారికి ఇంకా ప్రోత్సాహకరంగా ఉంటుంది కనుక దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గమనించి రెవరెండ్ యెహెజ్కేలు అయ్య గారిని ఈ దేవుని పరిచర్యలో ఇంకా ముందుకు కొనసాగులాగన వారిని ప్రోత్సహించవలసిందిగా తెలియజేస్తూ, దేవుడు ఈ కార్యాన్ని, ఈ భారమైనటువంటి ఈ సువార్తను ఇంకా బలంగా ముందుకు కొనసాగులాగన కృప చూపించవలసిందిగా దేవాది దేవుని కోరుకుంటూ నా యొక్క ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను.